ఏపీ ప్రభుత్వం ఏదైతే రైతులకు, ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో అత్యధికంగా ఉన్న మామిడి రైతులకు ఉపయోగపడే విధంగా పంట దెబ్బతినకుండా నాణ్యతగా మామిడి ఉత్పత్తులను ఎగుమతి చేసే విధంగా ఒక పథకాన్ని ప్రారంభించింది. అందులో భాగంగా మామిడికాయలకు ఏదైతే తోటలో ఉన్నప్పుడే కవర్లు చుట్టి వాటి ఎలాంటి ఇబ్బందులు అంటే రోగాలు కాకుండా సూ ఎండవేయడం నుంచి తట్టుకునే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. ప్రస్తుతం మనతో ఈ విషయాల గురించి మాట్లాడడానికి డీడీ హార్టికల్చర్ చిత్తూరు మధుసూదన్ రెడ్డి ఉన్నాడు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ కవర్లు మొట్టమొదటిసారిగా ఇస్తున్నారు, దీనివల్ల ప్రయోజనం ఏమి, ఎంత ఎంత రైతుల నుంచి ఎంత కలెక్ట్ చేస్తున్నారు?
సార్, మామిడిలో మామూలుగా వచ్చే దిగుబడిని మార్కెట్లో అమ్ముకోవడానికి ఒక రకమైన ధర ఉంటుంది. అంటే నాణ్యతను బట్టి ధర నిర్ణయించడం జరుగుతుంది. ఉదాహరణకి టేబుల్ వెరైటీస్ బేనేషా కానీ, ఇమాం పసంద్ కానీ, మల్లికా కానీ ఇలాంటి రకాలు టన్ను ఇరవై ఐదు వేల నుంచి యాభై వేల రూపాయల వరకు ఉంటాయి. అదే కాయలకి మనము ప్రతి కాయకు కూడా కవర్లు కట్టుకొని సీజన్లో కాయలు కోసేంతవరకు కవర్లు కాయలతో కట్టుకొని ఉన్నట్లయితే కనుక కాయ నాణ్యత పెరుగుతుంది, రంగు యూనిఫామ్గా ఉంటుంది, దాని మీద చీడలు తెగుళ్ళు వచ్చేదానికి అవకాశం ఉండదు, మీలీబగ్ వచ్చేదానికి అవకాశం ఉండదు, అన్నిటికన్నా ముఖ్యంగా పండిగా ఆశించి కాయల్ని నష్టపరిచేదానికి అవకాశం ఉండదు, ఎండబొబ్బలు వచ్చేదానికి అవకాశం ఉండదు. ఈ రకంగా కవర్లు కట్టిన కాయలు రాలిపోవడం కూడా ఉండవు, ఆ రాలి గాలి కూడా తట్టుకొని నిలబడతాయి. దాని ఫలితంగా ఒక ఎకరా నుంచి దాదాపు ఐదు వందల కాయలు లాస్ కాకుండా జరుగుతుంది. సో అన్నింటికన్నా ముఖ్యంగా కవర్లు కట్టిన కాయలకి మార్కెట్లో సాధారణంగా ఉన్న ధర కన్నా రెట్టింపు ధర లభిస్తుంది. దాని ఫలితంగా రైతుకు ఒక ఎకరాకు నాలుగు టన్నుల దిగుబడి వచ్చినట్లయితే నాలుగు టన్నుల దిగుబడి నుంచి సాధారణ కాయలు అమ్ముకునే లక్ష రూపాయల బదులు ఇందులో రెండు లక్షల రూపాయల ఆదాయం వచ్చేదానికి అవకాశం ఉంది. సో అంటే తక్కువ ఇంటర్వెన్షన్, ఒక చిన్న ఇంటర్వెన్షన్తో ఫార్మర్కి తక్కువ సమయంలో అతనికి వచ్చిన ప్రొడ్యూస్ నుంచినే రెట్టింపు ఆదాయం పొందేదానికి అవకాశం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకునే ప్రభుత్వం ఈ సంవత్సరం ఈ మామిడి పండు కవర్లని పెద్ద ఎత్తున చిత్తూరు జిల్లాలో రైతులకు పంపిణీ చేయడం జరుగుతుంది. యాభై శాతం సబ్సిడీ మీద ఒక్కొక్క కవరు కేవలం ఒక రూపాయికి మాత్రమే రైతులకు సరఫరా చేయడం జరుగుతుంది. ఒక్కొక్క రైతుకి పదివేల కవర్ల వరకు సరఫరా చేయడం జరుగుతుంది. జిల్లా వ్యాప్తంగా ఈ సంవత్సరం ఒక కోటి తొంభై లక్షల కవర్ని మనం సబ్సిడీలు ఇవ్వబోతున్నాం. అంటే దాదాపు పంతొమ్మిది వందల ఎకరాల్లో పూర్తి స్థాయిలో కవర్ని కట్టేదానికి ప్రయత్నం చేస్తున్నాం. సో రైతులందరికీ కూడా ఇప్పటికే దాదాపు యాభై ఏడు లక్షల కవర్లు సరఫరా చేశాము. మిగిలిన కవర్ని కూడా రాబోయే పదిహేను రోజుల్లో ఈ మార్చి నెలాఖరు లోపల రైతులకి సరఫరా చేయడం జరుగుతుంది. దీనివల్ల గత అనుభవాలు దృష్టిలో పెట్టుకొని లాస్ట్ ఇయర్ కావచ్చు, లాస్ట్ బిఫోర్ ఇయర్ కావచ్చు, ధరలు బాగా తక్కువగా ఉన్న సమయంలో కూడా కవర్లు కట్టిన కాయలకి మార్కెట్లో మంచి ధర రావడం, దాంతోపాటు ఎగుమతికి అనుకూలంగా ఉండడం వల్ల దీని మీద రెట్టింపు ధర పెట్టి కొనుగోలు చేసి ఎగుమతులు చేసేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ ఫ్రూట్ కవర్స్ని చిత్తూరు జిల్లాలో పెద్ద ఎత్తున ప్రోత్సహించడం జరుగుతుంది.
సార్ కవర్ కాస్ట్ ఎంత, ఒరిజినల్ కాస్ట్ ఎంత, మీరు ఎంతకి ఇస్తున్నారు రైతు?
ఒక్కొక్క కవరు రెండు రూపాయలు పడుతుంది. దాంట్లో యాభై శాతం సబ్సిడీ రూపాయి డిపార్ట్మెంట్ భరిస్తుంది, ఒక రూపాయి రైతులు చెల్లించాలి. ఒక్కొక్క రైతుకి ఎకరాకు నాలుగు వేలు చొప్పున ఒక హెక్టార్కి అత్యధికంగా పదివేల కవర్లు ఇవ్వడం జరుగుతుంది.
సార్ ఈ కవరు ప్లాస్టిక్ ఉంటుందా లేకపోతే?
ఈ కవరు ఈ కవర్ ఏంటంటే ప్లాంట్ ప్రోడక్ట్. ఇది ప్లాంట్ ప్రోడక్ట్, మామూలు పేపర్ ప్రోడక్టే. కాకపోతే కవర్ మీద వ్యాక్స్ ఉంటుంది, వ్యాక్స్ కోటింగ్ ఉంటుంది. అంటే వర్షం పడినా కూడా కవర్ తడిసిపోకుండా నిలబడేదానికి వ్యాక్స్ కోటింగ్ ఉంటుంది. లోపల మాత్రం లోపల ఉన్న పేపరు బ్లాక్ కలర్లో ఉంటుంది, పైన రెడ్ కలర్లో ఉంటుంది, పైన బ్లాక్ కలర్లో ఉంటుంది. దీనివల్ల కాయకి అవసరమైన మైక్రో క్లైమేట్ డెవలప్ అయిన దానివల్ల పూర్తి స్థాయిలో రంగుగా మారుతాయి.
సరే, అయితే భవిష్యత్తులో ఈ కవర్లు భూమిలో ఉంటే భూమి సారం దెబ్బతినడం కానీ ఇలాంటి
ఇది టోటల్ హండ్రెడ్ పర్సెంట్ డిపో డిస్పోజబుల్. ఈ cover hundred percent disposable cover. It is మామూలు సాధారణ కవర్ లాంటిదే, సాధారణ పేపర్ లాంటిదే. ఈ పేపర్ కవరే ఇది. కేవలం వ్యాక్స్ మాత్రమే పైన కోటింగ్ ఉంటుంది కాబట్టి it is not plastic. Plastic లాగా డీకంపోజ్ కాకుండా భూమికి హానికరమైనది అయితే కాదు, పూర్తిగా డీకంపోజబుల్ మెటీరియల్.
ఏదైతే తమది రైతు ప్రభుత్వం అని చెప్పుకుంటున్న ఏపీ ప్రభుత్వం గతంలో సీఎం చంద్రబాబు నాయుడు రైతులకు ఏదైతే అప్పట్లో ప్రోత్సాహకాలు ఇచ్చాడు, ధర మామిడి ధర తగ్గిపోయినప్పుడు కిలో రెండు రూపాయల నుంచి ఐదు రూపాయల వరకు ప్రోత్సాహం ఇచ్చాడు. తర్వాత ఆ దిశగా గత ఐదు సంవత్సరాల్లో రైతులను మామిడి రైతుల గురించి పట్టించుకున్న పరిస్థితి లేదు. తాజాగా తా మరోసారి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం రైతులకు మేలు చేసే విధంగా ముఖ్యంగా మామిడి రైతులు నష్టపోకుండా అటు గాలివానకు కానీ అదేవిధంగా ఏదైతే ప్రకృతి వైపరీత్యాలతో పాటు ఇటు ఎలాంటి రోగాలు మామిడికాయలకు రాకుండా నాణ్యమైన పండు ఎగుమతి చేసే విధంగా దిగుబడి అయ్యే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. అందులో భాగంగానే కవర్లను ఏదైతే మా రైతులకు అందజేస్తున్నారు. ఇందుకోసం ప్రత్యేకంగా పెద్ద ఎత్తున బడ్జెట్ కూడా కేటాయించిన పరిస్థితి. మొత్తం మీద ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా చిత్తూరు జిల్లా వ్యాప్తంగా కోటి తొంభై లక్షల పైగా కవర్లను పంపిణీ చేస్తున్నామంటూ డీడీ అంటున్నారు. కెమెరా పర్సన్ పురుషోత్తంతో దామోదర్, జీడీ నెల్లూరు నుంచి.